నా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. హాయ్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలనే మేము ప్రతి ఉదయం ప్రభు నామములో ప్రార్థన చేస్తూ ఉంటాం మా సంఘముగా కూడి. కాబట్టి మీరు చేయి మీరు చేయాల్సిందల్లా ఈ యూట్యూబ్ ఛానల్ను ఒక్కసారి మీరు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. గమనించి ఈ యూట్యూబ్ ఛానల్ను మీరు ఈ రీతిగా దీవిస్తారని ప్రభు నామములో మరొక్కసారి వందనాలు చెల్లిస్తున్నా. ఈ ఉదయము దేవుని వాగ్దానం మన కొరకే కాబట్టి జ్ఞాపకం చేసుకుని అందరము కలిసి అందరం కలిసి పరిశుద్ధ గ్రంథములో నుండి చూడండి. ఆ రెండవ రాజుల గ్రంథము రెండవ రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వచనంలో ఈ ఉదయము పరిశుద్ధాత్మ దేవుడు మనతో చెప్పే సంగతులు నేను చదువుతున్నాను, అందరూ చూడాలి. బైబిల్ గ్రంథంలో ఉండి అందరూ చూడాలి. ఆ తాను వెళ్ళిన చోట తాను వెళ్ళిన చోట నెల్లా అతడు జయము పొందెను. దేవునికి స్తోత్రము, హల్లెలూయా అండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యమైన నీ జీవితంలో, నా జీవితం, మన జీవితాల్లో ఈరోజు దేవుడు మనకి విజయాన్ని ఇవ్వాలని ఆయన ఇష్టపడుతున్నాడండి. నువ్వు విజయం, నువ్వు జయాన్ని పొందాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ చోటకి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, తెలియని చోట్లోనైనా నీకు జయము కావాలి. నువ్వు జయించాలి అనేది. ఎందుకంటే ఆయన బిడ్డలను లేదా ఆయన నమ్మిన వారిని, ఆయన స్తుతిస్తున్న వారిని, ఆయన ఆరాధిస్తున్నటువంటి మనల్ని ఆయన జయ జీవితంలో నడిపించడానికి ఆత్మదేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. మరి ఈరోజు నువ్వు ఓడిపోయే స్థితిలో ఉన్నావా? లేదు ఓడిపోయానని ఏమండి కుమిలిపోతున్నావా? ఓడిపోయావని పడిపోయావని బాధపడుతున్నావా? బాధపడిపోలేదు ప్రియమైన దేవుని బిడ్డ. ఈ వాక్యం నీ జీవితంలో, ఈ వాక్యాన్ని ఉదయకాలంలో ధ్యానిస్తున్న నీ బ్రతుకులో దేవుడు ఒక జయాన్ని కలుగు చేయబోతా ఉన్నాడు. మరి ఆ విజయాన్ని నీకు రావాలి అంటే, నువ్వు జయించాలి అంటే, ప్రతి విషయంలో నువ్వు జయాన్ని పొందుకోవాలంటే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని విషయాలు, అతడు ఎవరతను బైబిల్ గ్రంథం మనకు చూసాం, అతనే హిజ్కియా. ఈ హిజ్కియా చేసినప్పుడు అతని జయం పొందుకున్నాడు. ఎలా జయం పొందుకున్నాడు మనం చూసినప్పుడు అక్కడే ఆ పద్దెనిమిది అధ్యాయం మూడవ వచనంలో చూస్తే, తన పితరుడైన దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించెను. నువ్వు జయం పొందాలంటే నీలో నీతి ఉండాలి. నువ్వు జయం పొందాలంటే మొట్టమొదటి నీలో ఉండవలసింది ఒక నీతి నీలో ఉండాలి. ఆ నీతిమంతుడు నడిస్తే నీకు జయం పొందుకుంటావు. రెండవ విషయం నేను జ్ఞాపకం చేస్తున్నాను. అదే పద్దెనిమిదో అధ్యాయంలో ఐదవ వచనం, అతడు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచిన వాడు. ఈ రోజు ప్రభువు నమ్మిన నీవు, యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తములో కడగబడిన నీవు, క్రీస్తు అంటే యేసు అంటే విశ్వాసం ఉందా? ఆ విశ్వాసం నీలో ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు జయిస్తావు. మూడో విషయాన్ని చెప్పి నేను త్వరగా ముందుకెళ్తాను. చూడండి, మూడో విషయం ఆరో వచనంలో జ్ఞాపకం చేసుకుంటే, అతడు యెహోవాతో అత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుతీయక ఆయ వెనుతీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన అన్నిటిలో గైకొనుచుండెను. చూసారా, ఈ మూడు విషయాల్లో హిజ్కియా చేశాడు కాబట్టి అతడు వెళ్ళిన చోటల్లా జయం పొందుకున్నాడు. ఈరోజు నీకు ఎందుకు అపజయం వస్తుంది అనంటే, ఒకవేళ ఈ మూడు విషయాలు వెనకబడ్డావేమో, ఈ మూడు విషయాలు ఈ ఉదయకాలంలో నువ్వు చేయగలిగితే నీ జీవితంలో దేవుడు జయాన్ని కలుగు చేయబోతున్నాడు. ఆ జయాన్ని పొందుకొని నువ్వు ఇంటికి వచ్చేటట్లుగా దేవుడు ఆశీర్వదించేటట్లుగా, నీ కుటుంబానికి మేలు కలిగేటట్లుగా ఈ ఉదయకాలం నీ వాక్యమైన నీవు ఒక్కసారి తల వంచు. నిన్ను బట్టి మనల్ని బట్టి దేవుని నామాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా దేవా, కృపగల మా యేసా, యేసు నీకు స్తోత్రాలు. ఇదిగో ఉదయ కాలంలో అతడు వెళ్ళిన చోటల్లా జయం పొందుకున్నాడయ్యా. అయ్యా మేము కూడా జయాన్ని పొందుకోవాలి. చదువులైతే, ఉద్యోగములైతే, ప్రతి విషయంలో వెళ్ళిన ప్రతి చోట మేము జయం పొందుకోవాలి. అటు కృప మాకు కావాలంటే మూడు విషయాలు తెలియపరిచావు. ఆ ప్రకారం నడవడానికి నేను ఇష్టపడుతున్నాను. ఆ ప్రకారం వాక్యమైన బిడ్డలు కూడా ఇష్టపడుతున్నారు. వారి జీవితంలో జయాన్ని పొందుకొని నీకు సాక్షిగా ఉండటానికి కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. వందనాలండి, అందరికి వందనాలు.